హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇప్పుడు 55వ కీర్తన చూద్దాం. ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ ಹನುಮರಾಯ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ ಹನುಮರಾಯ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ. ಅರಸಿನಂತೆ ಬಂಟ ತಾನೆಂಬುದನ್ನು ಕುರುಹು ತೋರಿದ ಮೂರ್ಲೋಕದಿ ಹನುಮಂತ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ ಹನುಮರಾಯ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ. ಅರಸಿನಂತೆ ಬಂಟ ತಾನೆಂಬುದನ್ನು ಕುರುಹು ತೋರಿದ ಮೂರ್ಲೋಕದಿ ಹನುಮಂತ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ ಹನುಮರಾಯ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ. ಒಡೆಯ ದಂಬುದಿಯೊಳು ಪೊಕ್ಕು ದೈತನ ಕೊಂದು ತಡೆಯದೆ ಸೃಜಿಯ ಜಗಿತ್ತೆನೆಂದು. ಒಡೆಯ ನಂಬುದಿಯೊಳು ಪೊಕ್ಕು ದೈತನ ಕೊಂದು ತಡೆಯದೆ ಸೃಜಿಯ ಜಗಿತ್ತೆನೆಂದು. ಸಡಗರದಿಂದ ಕಡಲ ದಾಂಡಿ ಮಗಿಜಿ ಪೇರ್ಮುಡಿಯ ಮಾಣಿಕವ ರಾಘವಗಿತ್ತೆ ಹನುಮನಿ. ಸಡಗರದಿಂದ ಕಡಲ ದಾಂಡಿ ಮಗಿಜಿ ಪೇರ್ಮುಡಿಯ ಮಾಣಿಕವ ರಾಘವಗಿತ್ತೆ ಹನುಮನಿ. ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ ಹನುಮರಾಯ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ. ಮಂದರಾಚಲ ಗೋವರ್ಧನಗಿರಿ ಲೀಲೆ ಇಂದಲಿ ಹರಿನೆಗೈದನೆನುತ. ಮಂದರಾಚಲ ಗೋವರ್ಧನಗಿರಿ ಲೀಲೆ ಇಂದಲಿ ಹರಿನೆಗೈದೆನೆನುತ. ಸಿಂಧು ಬಂಧನಕ್ಕೆ ಸಮಸ್ತ ಪರ್ವತಗಳ ತಂದು ನಳನ ಕೈಯಲಿಳುಹಿದೆ ಹನುಮನಿ. ಸಿಂಧು ಬಂಧನಕ್ಕೆ ಸಮಸ್ತ ಪರ್ವತಗಳ ತಂದು ನಳನ ಕೈಯಲಿಳುಹಿದೆ ಹನುಮನಿ. ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ ಹನುಮರಾಯ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ. ಸಿರಿಧರವನಕ್ಕಾಗಿ ನೆಲೆಯಾದಿ ಕೇಶವ ಸುರರಿಗಮೃತವನ್ನು ಎರೆದನೆಂದು. ಸಿರಿಧರವನಕ್ಕಾಗಿ ನೆಲೆಯಾದಿ ಕೇಶವ ಸುರರಿಗಮೃತವನ್ನು ಎರೆದನೆಂದು. ಹೊರಸಂಜೀವವನು ತಂದು ಕಪಿಗಳ ಪ್ರಾಣ ಕೆರೆದು ಶ್ರೀರಾಮದೂತನಾದೋ ಹನುಮನಿ. ಹೊರಸಂಜೀವವನು ತಂದು ಕಪಿಗಳ ಪ್ರಾಣ ಕೆರೆದು ಶ್ರೀರಾಮದೂತನಾದೋ ಹನುಮನಿ. ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ ಹನುಮರಾಯ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ. ಅರಸಿನಂತೆ ಬಂಟ ತಾನೆಂಬುದನ್ನು ಕುರುಹು ತೋರಿದ ಮೂರ್ಲೋಕದಿ ಹನುಮಂತ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ ಹನುಮರಾಯ, ಅರಸಿನಂತೆ ಬಂಟನೋ.
ఈ కీర్తన కూడా కనకదాసుల వారు రాసినటువంటి కీర్తన. కనకదాసుల వారు కీర్తనలన్నీ కూడా చాలా విశేషమైనటువంటి అర్థంతో చాలా అద్భుతంగా రాస్తుంటారు. ఆయన మహానుభావుడు సాక్షాత్తు యమధర్మరాజు అంశ. ఆయన యమధర్మరాజు అంశతో అవతరించినటువంటి వారు కనకదాసుల వారు. అందువల్ల ఆయన భగవంతుడిని సాక్షాత్కరింప చేసుకుని ఆయనతో సరదాగా కూడా మాట్లాడతాడు. ఆయన హనుమంతుడిని అడుగుతున్నాడు. మామూలుగా ఇళ్లల్లో పెద్దలు ఏం చేస్తారో పిల్లలు కూడా అనుకరిస్తారు. ఇళ్లల్లో పెద్దవాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు ఏమి చేస్తే దాన్ని గమనించి వాళ్ళు పిల్లలు కూడా అలాగే పెద్దల్లాగే తల్లిదండ్రులాగా వాళ్ళు ఇమిటేట్ చేస్తుంటారు. ఇక్కడ దాన్నే కనకదాసుల వారు తమాషాగా చెప్తున్నారు. అరసు అంటే ప్రభువు, అంటే రాజు, అంటే ఎవరు? రామచంద్రమూర్తి. బంటు అంటే హనుమంతుడు. ఆయన ప్రభువు ఎలా చేశాడో బంటు అలాగే చేస్తాడు. చేయడం వీనికి అలవాటు. ఈయన ప్రతిదీ రామచంద్రమూర్తిని అమ్మవారిని గమనిస్తుంటాడు. సీతమ్మ వారు ఒకసారి బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకుంటూ, సింధూరం పెట్టుకుంటూ, ఆ ముఖం మీద పెట్టుకుంటూ, మళ్ళీ జుట్టు మొదట నొసటా పెట్టుకుని పైగా తర్వాత పైన జుట్టు మొదట్లో పెట్టింది, తల జుట్టు మొదట్లో పెట్టింది. దాన్ని చూచాడు హనుమంతుడు. అమ్మా, రెండు చోట్ల ఎందుకు పెట్టావు నీవు? చాలామంది పెడుతుంటారు, బొట్టు పెట్టుకుంటారు, మళ్ళీ పైన కూడా పెడతారు. నా పాపిడి వీళ్ళు తీస్తామే, పాపిడి తీస్తారే, అక్కడ కూడా పెట్టుకుంటుంటారు. కాబట్టి ఈయన అడిగేటప్పటికల్లా సీతమ్మ వారు అంది, నాకు అలా పెట్టుకో, సింధూరం అంటే నాకు ఇష్టం, అందువల్ల రెండు చోట్ల పెట్టుకున్నాను అని అన్నది. దాంతో హనుమంతుడు, అమ్మా నీకు అంత ఇష్టమా అది అంటే, నీకు అంత ఇష్టమైతే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఒళ్ళంతా పూసుకున్నాడు. అంటే హనుమంతుడు అన్నీ గమనిస్తాడు. ఇక్కడ రామచంద్రమూర్తి ఏమేం చేశాడో అవన్నీ కూడా హనుమంతుడు అలా చేశాడు, చేసి చూపించాడు. అరసినంతే బంటను, అరసినంతే అంటే ప్రభువు వంటి బంటిన, ప్రభువు రామచంద్రమూర్తి, బంటు హనుమంతుడు. అరసినంతే బంట తానెంబుదన్ను, నేను రాజుగారికి తగినటువంటి బంటును అని చూపించడానికి, తానెంబుదన్ను అని చూపించడానికి, కురుహుతోరిద మూర్లోకది హనుమంత.
ఆయన కూడా తాను కూడా అలాగే అనుకరించి చూపించాడు. పిల్లలు ఎలాగైతే ఇళ్లలో పెద్దలు చేసిన దాన్ని అనుకరిస్తారో అలాగా రాజులాంటి సేవకుడే హనుమంతుడు. ఆ రీతి మూడు లోకములకు ప్రకటించి చూపి ప్రకాశించినాడు హనుమంతుడు. నేను కూడా రాజుకు తగ్గినటువంటి బంటును అని మూడు లోకాలు పొగిడేటట్లుగా ఆ విధంగా చేసి చూపించాడు హనుమంతుడు. మొదటి చరణం చూడండి. ఒడయ అంటే ప్రభువు, ఒడయ అంటే రాజు, రాజు అంటే రామచంద్రమూర్తి. ఒడయ అంబుదియుడు ప్రభు, అంబుదియుడు సముద్రములో దూరి, అంబుదియుడు అంటే లోపల, సముద్రం లోపల దూరి, పొక్కు దైతను కొందు, ఆ సముద్రంలో దూరి దైత్యుడు రాక్షసుడు అంటే ఆ యొక్క వేదములను దొంగిలించినటువంటి వాడు ఆ రాక్షసుడు, వాణ్ణి చంపి శృతి అజగిత్తనెందు తడయదే వెంటనే ఆలస్యం చేయకుండా, ఎందుకంటే బ్రహ్మదేవుడు నిద్రపోయాడు. నిద్రపోయినప్పుడు ఆయన చేతిలో ఉన్నటువంటి వేదములను దొంగిలించాడు రాక్షసుడు ఒకడు. వాణ్ణి చంపి ఆ వెంటనే ఆ వేదములను బ్రహ్మకిచ్చినాడు. అజుడు అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడికి ఇచ్చినాడని తెలిసి, అంటే నారాయణమూర్తి చేసినటువంటి మత్స్యావతారం ఆ విధంగా ఆ ఘట్టాన్ని విని ఇప్పుడు తాను చేస్తున్నాడు. ఏమని? సడగరదింద కడల దాంటి, తాను కూడా సాగరాన్ని వెంటనే దాటి, ఆయన సముద్రంలో దూరాడు, ఈయన దాటాడు. సాగరాన్ని వెంటనే దాటి మహీజీ పేర్ముడియ మాణికవ సీతమ్మకు, మహీజ అంటే మహి అంటే భూమి, భూమి యొక్క కుమార్తె, భూదేవి యొక్క కుమార్తె సీతమ్మ. సీతమ్మకు ఏర్ముడియ మాణిక ఆ ఉంగరమును ఇచ్చి మాణికవ రాఘవగిత్తే హనుమ, రామచంద్రమూర్తికి మా చూడామణిని తెచ్చి రామచంద్రమూర్తికి ఇచ్చినటువంటి హనుమంతుడు. అంటే ఆయన సముద్రంలో దూరి అద్భుతమైన కార్యక్రమం చేశాడు, ఈయన సముద్రం పైన ఎగిరి అద్భుతమైన కార్యక్రమం చేశాడు. అంటే ప్రభువులాగే నేను కూడా చేస్తాను, చేశాను అని చూపించడం. రెండవ చరణం. మందరాచల గోవర్ధనగిరి లీలే, మందర పర్వతము అంటే క్షీరసాగర మథనం చేసేటప్పుడు ఆ మందరగిరి పర్వతాన్ని ఆ రాక్షసులు దేవతలు అందరూ కూడా పెకలించారు, కానీ దాన్ని ఎత్తలేకపోయారు. దాని కింద పడి నలిగారు. అప్పుడు అందరూ శ్రీమన్నారాయణమూర్తిని ప్రార్థించినప్పుడు స్వామివారు దాన్ని ఆ ఎడం చేత్తో అలా ఎత్తి గరుత్మంతుడి పైన పెడతాడు. కాబట్టి ఆ మందరాచలం మందరగిరి పర్వతాన్ని నారాయణమూర్తి ఎత్తాడు. అలాగే కృష్ణావతారంలో గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి, అంటే రెండుసార్లు రెండు పర్వతాలను ఎత్తి లోకానికి చూపించాడు. గోవర్ధనగిరి లీలగా ఆ రెండు కార్యక్రమాలు చేసిన. ఆ విధంగా హరి నెగహిదనెనుత ఎత్తినాడని విని, అంటే రెండుసార్లు నారాయణమూర్తిగా శ్రీరామ ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మగా రెండుసార్లు పర్వతాలను ఎత్తాడని విని హనుమంతుడు ఏం చేశాడు? సింధు బంధనకే, సముద్రమును బంధించడానికి, అంటే సేతువు కట్టడానికి, వారధి నిర్మించడానికి, సమస్త పర్వతగల సేతు నిర్మాణానికి సమస్త పర్వతములను తందు నలుని చేత నళన చేత, నళన అంటే నలుడు, నళన కయ్యలి వాడి యొక్క చేతిలో నలుని చేయి తగిలించి ఇಳುహిదే హనుమ, ఆ విధంగా సముద్రంలో వేయించాడు. నలుడు చేయితో తాగితే ఆ రాళ్ళన్నీ కూడా తేలుతాయని చెప్పారు. అందువల్ల తాను ఆ యొక్క పర్వతాలన్నీ కూడా తెప్పించి ఆ నలుని చేతి గుండా సముద్రంలో వేయించాడు. అంటే అక్కడ నారాయణమూర్తి కృష్ణావతారంలో నారాయణమూర్తిగా రెండుసార్లు పర్వతాన్ని ఎత్తాడని, ఇప్పుడు ఈయన కూడా పర్వతాలు తెచ్చి తాను తెచ్చి అలాగే కపులందరి చేత తెప్పించి వేయించినటువంటి వాడు. కాబట్టి ప్రభువు ఎలా చేశాడో, ఏమేం చేశాడో అలాగే నేను కూడా చేశాను, చేస్తాను, చేసి చూపిస్తాను అని చేసి చూపించాడు. శ్రీధరవర కాగి నిలయాది కేశవ, శ్రీధరుడైనటువంటి కేశవుడు, ఆదికేశవుడు సురరికి అమృతవన్ను ఎరదనందు, దేవతలకు సురులకు అమృతాన్ని పంచాడు. మోహిని రూపంతో క్షీరసాగర మథనంలో లభించినటువంటి అమృతాన్ని దేవతలకు పంచాడని విన్నాడు హనుమంతుడు. కాబట్టి తాను కూడా ఏదైనా చేయాలి. భగవంతుడు అమృతం తెచ్చి అందరినీ దేవతలకు పంచాడని విన్నాడు. ఇప్పుడు తాను కూడా ఏదైనా చేయాలి అని హనుమంతుడు ఏం చేశాడు? వర సంజీవవను తందు సంజీవని పర్వతాన్ని తెచ్చి కపిగల ప్రాణ, కపుల యొక్క ప్రాణమును పెరదు కాపాడి శ్రీరామదూతనాదో హనుమాన్, రామదూత అని పేరుగాంచినటువంటి హనుమంతుడు. ఎందుకంటే అందరూ పొగిడారు లోకంలో. ఎందువల్లంటే లక్షల్లో కపులు మరణించిన వాళ్ళు ఉన్నారు, చేతులు కాళ్ళు ఇరిగిన వాళ్ళు ఉన్నారు, సమస్యలు పడిపోయిన వాళ్ళు ఉన్నారు, మూర్ఛితులైన వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా ఉంటే ఆ హనుమంతుడు ఆ సంజీవని పర్వతంలో అనేక మూలికలు ఉన్నాయి. చనిపోయిన వాళ్ళని బతికించే మూలిక ఉంది, చేతులు కాళ్ళు ఇరిగితే దాన్ని అతికించేటువంటి సంధానం చేసేటువంటి మూలికలు ఉన్నాయి. అన్ని రకాలుగా వాళ్ళని మూర్ఛిపోతే వాళ్ళు మూర్ఛ చేర్చేటువంటి ఆ మూలికలు ఉన్నాయి. అనేక రకాల మూలికలు కలిగినటువంటి సంజీవని పర్వతాన్ని తెచ్చి అంతమందిని కాపాడాడు. ఎలాగైతే నారాయణమూర్తి అమృతాన్ని పంచి మోహిని రూపంతో వాళ్ళందరినీ ఎలా కాపాడాడో, రాక్షసుల వారి నుంచి దేవదానవులకు సంగ్రామం జరిగితే దాంట్లో రాక్షసులు బలవంతంగా ఉన్నారు, బలవంతులుగా ఉన్నారు, దేవతలు ఓడిపోతున్నారు. దానివల్ల వాళ్ళకి బలం తెప్పించడానికి, వాళ్ళు మరణించకుండా ఉండటానికి క్షీరసాగర మథనంలో లభించినటువంటి అమృతాన్ని మోహిని రూపంతో నారాయణమూర్తి వాళ్ళకి పంచాడు. కాబట్టి ప్రభువు అలా చేశాడు కాబట్టి తాను కూడా జీవుల్ని బతికించాలి అనే ఉద్దేశంతో సంజీవని పర్వతాన్ని తెచ్చి కపులందరినీ కూడా ప్రాణదానం చేసినటువంటి మహానుభావుడు. అంటే ప్రభువుకు తగినటువంటి బంటు, రాముడికి సరైనటువంటి బంటు అని ముల్లోకవాసులు కూడా పొగిడేటట్టుగా చేసుకున్నాడు హనుమంతుడు. హరే శ్రీనివాస.